కింద ఉండేవాడు. ఏం లేదు, అగ్రరాజ్యములో ఉన్న సింహాసనం పైన కూర్చునేవాడిని నేను. అది నాకు దేవుడిచ్చిన అవకాశం. అంత పెద్ద సింహాసనాన్ని ఇసిరి అవతల కొట్టి వచ్చారా నేను కిందికి. ఎందుకు? ప్రతిఫలముగా కలగబోవు బహుమానం నా దేవుడిచ్చే నిత్య బహుమానము కొరకు. ఈ లోకంలో భూములు, ఇళ్ళు, స్థలములు, పొలములు, పశువుల మందలు, సింహాసనాలు ఏవి కూడా ఆయన ఇచ్చే బహుమానమునకు సాటి రావు, సాటి కావు. అంత ఉన్నతమైంది ఇస్తాడు నా దేవుడు. కాబట్టి నా మైండ్ అంతా కూడా ఇక్కడేదో సంపాదిద్దామని లేదు, జాతిని ఉద్ధరించాలి, దేవుడి దగ్గర మెప్పు పొందాలి. అందరు చెప్పండి, లేదు ఇంకోసారి చెప్పండి, భలే చెప్పారు మీరు. సమాజాన్ని ఉద్ధరించాలి, దేవుని మెప్పు పొందాలి. చెప్పండి. ఆత్మలను రక్షించాలి, దేవుని మెప్పు పొందాలి. వాళ్ళు అసలు చెప్పట్లా. చెప్పండి అందరు, జెంట్స్ అందరు చెప్పండి. ఇంతమంది ఉండి చెప్పరేంది? మీరు ఇప్పుడు అందరూ కలిసి చెప్పండి. అది ఆత్మలను రక్షించాలి. అది ఇది పెట్టుకున్నాడు హృదయంలో. ఇంకా ఏవి ఉన్నతమైనవి అనిపించట్లా. నేను మీకు చెప్పేది ఏంటంటే, అందరికీ ప్రేమతో చెప్పేది ఏంటంటే, సేవకులకి, విశ్వాసులకి, పరిచారకులకి, పరిచారకురాండ్రికి, అందరికీ లైఫ్ లాంగ్ ఉపయోగపడే విషయం ఒకటి చెప్పి ముగిస్తాను నేను, గుర్తుపెట్టుకోండి. దేవుడు మన హృదయములో ఉన్న భారాన్ని బట్టి కదులుతాడు. మన హృదయంలో ఉండే భారాలను బట్టి సైతాను కూడా కదులుతాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి నాయన. మళ్ళొక్కసారి చెప్తా క్లియర్గా, మన హృదయంలో ఉండే భారాన్ని బట్టే దేవుడు కదిలినా దయ్యం కదిలినా. ఏ విధమైన భారాన్ని మనం కలిగి ఉన్నాం? కొంతమంది ఏ వినండి, కొంతమంది డబ్బును గూర్చిన భారాన్ని కలిగి ఉంటారు. సేవకులే సేవకులే నేను వాళ్ళని విమర్శించట్లేదు, తప్పు పట్టట్లేదు. ఎందుకు డబ్బును గూర్చిన భారాన్ని కలిగి ఉంటారు దైవజనులు అంటే, సేవలోకి వస్తారు, కొన్ని రకాల సమస్యలు ఎదురవుతాయి, ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. మంచిగా సౌండ్ సిస్టమ్ ఉంటే వాక్యం చెప్పాలి, చెప్పడానికి కంఫర్ట్గా ఉంటుంది, కానీ సౌండ్ సిస్టమ్ ఉండదు.
అలాగే లైవ్ ఇచ్చే సామాగ్రి, మంచి ల్యాప్టాప్ అవన్నీ ఉంటే మంచిగా లైవ్ ఇవ్వచ్చు, ప్రజల్లోకి వెళ్ళొచ్చు. దానికి కావాల్సినటువంటి సామాగ్రి ఉండదు, కొనాలంటే డబ్బులు లేవు. ఓ చక్కని స్థలం కొని మందిరం కట్టాలంటే పైసలు ఉండవు. కాస్తో కూస్తో ఆత్మలు ఉంటారు, వాళ్ళు మూడు మూసి ఆరు అతుకుతా ఉంటారు ఆ ఉన్నోళ్ళు కూడా. ఎందుకంటే అప్పుల పాలై బాధలు పడతా నానా కష్టాలలో అవిశ్వాసులు ఉంటారు. దేవుడి కోసం మీరు తోడ్పడండి తోడ్పడండి అంటే ఏముందిరా తోడ్పడటానికి అన్న అప్పుల పాలై కూర్చుంటే మేము మాకేదన్నా వస్తే నీకెళ్ళి చూస్తాం మేము, నువ్వు ఏదన్నా చేయొచ్చు, మాకే ఠికానా లేదు ఇక్కడ, నీకెళ్ళి మేమేం చూసాం అని విశ్వాసుల శోభ. ఇక్కడ ఏం మైండ్ పడిద్దంటే చాలా చేద్దామని నాకుంది, కానీ నాకు ఇప్పుడు ఆర్థిక అవసరత చాలా ఉంది.